హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇక్కడైతే నేను guthivankaya curry అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి. నాకైతే సేమ్ పెళ్ళిలో చేస్తుంటారు కదండీ, అలాగే వచ్చినట్టు అనిపించింది. దీంతోనైతే ఒక 4 టైమ్స్ అయితే నేనైతే ట్రై చేశాను. కానీ సూపర్‌గా అంటే సూపర్‌గా కుదిరింది. పక్కా కొలతలతోనైతే నేనైతే మీకు ఇక్కడ చూయిస్తున్నాను. మీరైతే నేను చేసిన విధంగానైతే ట్రై చేయండి. ఖచ్చితంగా అంటే టేస్టీగా వస్తుంది. చాలా బాగొస్తుంది. కానీ మెయిన్ ఇక్కడ కావాల్సిందైతే ఖచ్చితంగా పల్లీలు, అలాగే ఇక్కడ నేను చూయించిన విధంగానైతే నువ్వులు మాత్రం ఎక్కువగా ఉండాలండి. నువ్వులు పల్లీల కంటే కొంచెం ఎక్కువే తీసుకోవాలి. అండ్ ఆనియన్, పచ్చిమిర్చి, టమాటోలు, అలాగే కొద్దిగంత ఒక కప్పులో చింతపండునైతే నానబెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ కంటే కొంచెము తక్కువగా ఉంది ఈ వంకాయలు కొంచెం తక్కువగానైతే ఉన్నాయి. కాబట్టి నేను ఇక్కడ 3 టమాటాస్, అలాగే ఒక 4 పచ్చిమిర్చి, అలాగే ఒక 2 ఆనియన్స్ అయితే తీసుకున్నాను. మంచి గ్రేవీ వస్తుందండి. ఇక్కడ నేను చూయిస్తున్న విధంగానైతే మీరు ట్రై చేయండి. నేనైతే ఏంటంటే ఈ నువ్వులు కొంచెము అందులో ఇసుక ఉంది కాబట్టి నేనైతే దాన్ని జల్లించుకున్నానండి. వాటర్‌లో వేసి కొంచెం ఆ ఇసుకంతా తీసేసాను కాబట్టి అలా కొంచెం పచ్చిగానైతే ఉన్నాయి. అండ్ అందులోకి ఇంకా నేను ఇక్కడ అల్లము, అలాగే ఒక్క వెల్లుల్లి గడ్డనైతే తీసుకున్నాను. అండ్ ఇంకా బగారాకు, బండ పువ్వు, కొన్ని మసాలాలు కూడా తీసుకోవాలి. నేను ఇక్కడైతే ఎల్లిపాయలను మొత్తము ఆ గడ్డ నుండి సపరేట్ చేశాను, కానీ దాన్నైతే పొట్టు తీసేయలేదండి. మీ ఇష్టము, కొందరికి అలా ఉంటేనే నచ్చుతుంది, కొందరికి ఉండకపోతే నచ్చుతుంది. కాబట్టి మీకు ఎలా ఉంటే అలా మీరు తీసుకోండి, మీకు కంఫర్ట్‌గా ఉన్న విధంగా. ఎందుకైతే నాకు అంత తీసే అంత టైం కూడా లేదండి. కాబట్టి సో నేను ఎప్పుడైనా అలాగే పట్టుకుంటా, అలాగే ఉంచుతాను నేను. అండ్ ఇక్కడైతే నేను ఆనియన్ని కట్ చేశాను. అలాగే పచ్చిమిర్చి, టమాటాలను కూడా కట్ చేసుకున్నాను. ఇక స్టవ్ అయితే ఇక మనం వెలిగించుకుందాము. దానిపైన ప్యాన్ పెట్టుకొని ఈ ప్యాన్లో నేను ఇక ఇందాక చూయించినటువంటి పల్లీలనైతే వేసేసుకోవాలి. మంచిగా దూరగా లైట్గా అది వేగాలండి. లైట్గా అవి వేగినట్టు మనకు అనిపించగానే ఇందులోకి మనము నువ్వుల్ని కూడా వేసేసుకోవాలి. ఈ నువ్వుల్ని వేసేసుకొని చక్కగా దాన్ని ఫ్రై చేసుకోవాలి. మంచిగా అది ఒక మంచి కలర్ వచ్చే వరకు ఆ నువ్వులు వేగిపోయినట్లయితే మనకు అర్థమైపోతుంది కదండి. నేను ఇవైతే కొంచెం పచ్చిగా ఉన్నాయి కాబట్టి నాకైతే కొద్దిగా టైం పడుతుంది. ఎందుకంటే నేను డైరెక్ట్ వాటర్లో నుండి దాన్ని తీసి అందులో వేసాను కాబట్టి కొంచెం తడిగానైతే ఉన్నాయి కాబట్టి కొద్దిగా ఎక్కువసేపే నాకు టైం పడుతుంది. మంచిగా ఇక్కడ చూస్తున్నారు కదా, చిటపటలాడుతూ ఉంది ఆ నువ్వులు. అలా రావాలి. ఇక దాన్నైతే నేను మిక్సీలోనైతే వేసేసుకున్నాను. ఇక్కడైతే అల్లం వెల్లుల్లి అయితే 2 నేను దంచుకోవడానికి అందులో వేసేసుకున్నాను. ఇక అదే ప్యాన్లోనైతే నేనైతే ఆయిల్ వేసుకుంటున్నాను.
ఆయిల్ మంచిగా హీట్ ఎక్కాక అందులో జీలకర్రను వేసుకోవాలి. జీలకర్ర వేసుకొని ఆవాలు, కొంచెము శనగపప్పు, ఇక పోపు దినుసులు ఉంటాయి కదా, అవి వేసుకున్నాను. అలాగే 2 బిర్యానీ ఆకులు, కొంచెము బండ పువ్వు, అలాగే ఒక 3 పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకున్నవి వేసేసుకున్నాను. అలాగే ఇందాక కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసేసుకొని ఇక కలిపేసుకోవాలి. ఇవంతా కూడా మంచి కలర్ అయితే రావాలండి, చక్కగా కలర్ రావాలి. అది మంచిగా ఫ్రై అయిపోతున్నట్టయితే మనకు అర్థమైపోతుంది కదండి. మరీ ఎక్కువగా రావాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇప్పుడు మనము ఈ వంకాయలను అయితే వేయించుకుంటున్నాం కదండి, అందులోనే డైరెక్ట్గా. కొంతమంది అయితే ఫస్ట్ వంకాయలను ఆయిల్లోనైతే దాన్ని ఫ్రై చేస్తారు. నేను ఇక అలా చేయాల్సిన అవసరం లేకుండానే నేను ఇలా చేసేస్తున్నాను. ఇలా చేయడం అయితే ఇంకా బెస్ట్ అండి, ఎందుకంటే ఈ ఆనియన్స్తో పాటు వంకాయలు కూడా మగ్గిపోతాయి కాబట్టి నేనైతే ఇందులోనే వేసేసుకొని అలాగే ఇప్పుడు మంచిగా మగ్గడానికైతే సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకొని ఇక ఈ అల్లం వెల్లుల్లి అయితే నేనైతే దంచేసుకున్నానండి. అండ్ ఇవి కూడా చల్లగా అయిపోయాయి కాబట్టి ఇందులోనే నేను కారం అయితే వేసుకున్నాను. ఇదేం పొడి అంటే ఇది ధనియాల పొడి అండి. నా దగ్గర ధనియాలు లేవు, ఆల్రెడీ పొడి చేసుకొని పట్టుకున్నాను కాబట్టి ధనియాల పొడి వేసేసుకున్నాను. వంకాయలు చూసారు కదండి ఎంత చక్కగా ఫ్రై అయ్యాయో, మంచి కలర్ వచ్చింది. ఈ కలర్ వచ్చాక నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకున్నాను. అండ్ ఇక్కడ నేనైతే పసుపు అయితే వేసుకుంటున్నాను. ఒక 2 స్పూన్స్ వరకు అయితే పసుపు వేసుకొని చక్కగా కలిపేసుకోవాలండి. చూడండి ఎంత చక్కగా కలర్ అయితే వచ్చేసింది. ఇక్కడైతే చాలా అంటే చాలా మంచిగా కనిపిస్తుంది. ఎంత చక్కగా కనిపిస్తుందో చూడండి, మంచి కలర్ అయితే వస్తుంది. అంత కలిసిపోయేలాగానైతే కలిపేసుకొని ఒక్కసారిగా ఇక మనము దాన్ని చిన్నగా పెట్టుకొని మూత అయితే పెట్టుకోవాలి. అలాగే ఒక 5 మినిట్స్ తర్వాత తీసి ఇందాక కట్ చేసుకున్నటువంటి టమాటా ముక్కల్ని పై పైన వేసుకొని క్యాప్ పెట్టేసుకోవాలి. దాన్ని అయితే కలపకూడదు. ఇక్కడైతే ఇందాక నేను చూపించిన విధంగా మిక్సీ అయితే పట్టేసుకున్నాను. అండ్ మిక్సీ పట్టుకున్న తర్వాత చింతపండునైతే యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే ముందుగానే చింతపండు వేస్తే నువ్వులు వేగవండి, నువ్వులైతే మిక్సీ కావండి సరిగ్గా, అందుకే నేను లేటుగా వేసాను. ఇదంతా మిక్సీ ఈ విధంగానైతే సన్నగా అయితే పట్టేసుకోవాలి మిక్సీ. అండ్ ఇక్కడైతే మనము ఒకసారి మూత అయితే తీసుకొని ఈ వేసే పై పైన ఉన్న టమాటాలను అయితే కొంచెము కలిపేసుకోవాలి. ఎందుకంటే కొద్దిగా పైన వేసినప్పుడు ఏంటంటే కొంచెం మగ్గినట్టు కాగానే ఇక దాన్ని కలిపేసుకొని అండ్ ఈ మసాలాను అయితే మొత్తము ఇందులో వేసేసుకుంటున్నాను.
చిన్నగా పెట్టుకోవాలంటే స్లిమ్లో పెట్టుకొని మాత్రమే ఇదైతే మనము కలుపుకోవాలి. ఎందుకంటే మాడిపోతుంది కాబట్టి కొంచెం చూస్తూ మీరైతే చక్కగా కలుపుకోండి. చూడండి ఎంత చక్కగా గ్రేవీ అయితే వచ్చేసిందో. చాలా అంటే చాలా సూపర్ కదండి, ఎంత చక్కగా ఉందో. ఇదైతే మసాలా అండి. నా దగ్గర ఉన్నటువంటి మసాలాను ఇందులో వేసేస్తున్నాను. అదేనండి, అన్ని చికెన్ మసాలాలు మనం వేస్తాం కదండి, ప్రతి మసాలా అది వేసేసాను. అండ్ ఇందులో కొంచెం అయితే వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే కొద్దిగా అది మగ్గాలి కాబట్టి నేనైతే ఇక్కడ వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. మీకు ఎంత వాటర్ కావాలో అంత మీరు వేసుకొని మీరు మూత పెట్టుకొని మంచిగా ఒక 10 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. అది కూడా స్లిమ్లో మాత్రమే ఉడికించుకోవాలి, హైలో పెట్టకూడదు. చూడండి ఎంత చక్కగా ఉడికిపోతుందో, మంచిగా అయిపోయిందండి. తింటే మాత్రం ఎంత టేస్టీగా అయిందో, చాలా అంటే నాకైతే చాలా నచ్చింది. చాలాసార్లు ఇక నాకు వంకాయలు వండాలంటే ఇక ఈ guthivankaya మాత్రం వండాలనిపిస్తుంది. నార్మల్ vankaya curry అయితే మా ఇంట్లో చేయట్లేదండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే please like and subscribe. Thank you for watching.